Hello everyone, warm welcome to all. అందరికీ నమస్కారం. అయితే మనం పాస్ట్ ఎపిసోడ్స్లో ఏం తెలుసుకున్నామంటే పంచతంత్రంలోని మొదటి భాగమైన మిత్రలాభంలోని కథను తెలుసుకున్నాం. అయితే దాంట్లో కాకి, ఎలుక, జింక ఇంకా తాబేలు ఒకటి ఒకరికొకరు చాలా స్నేహంగా అన్యోన్యంగా మెలిగి వారికి వచ్చిన ఆపద అంతటి నుంచి బయటపడతారనమాట. కాబట్టి ఏ సాధనా సంపత్తి లేకపోయినా పరస్పర స్నేహం వలన మీ లాభాన్ని పొందొచ్చు అని విష్ణు శర్మ రాకుమారులకు మిత్రలాభంలోని కథలన్నీ చెప్తాడు. అప్పుడు రాకుమారులు విష్ణు శర్మను అడుగుతారు, ఆ గురువు గారు, మీరు మిత్రలాభంలోని కథలన్నీ చెప్పి మాకు లా మిత్రుడి వల్ల లాభం ఏంటో మాకు తెలుసుకొని గలిపారు. అయితే ఇక మిత్రుల వల్ల భేదాలు ఏమిటో కూడా చెప్పండి అంటూ చెప్తారు. అప్పుడు విష్ణు శర్మ అలాగే అంటూ మిత్ర భేదంలోని కథలను ప్రారంభిస్తాడు. ఇది ఫ్రెండ్స్ మనం పాస్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుంది. మరి ఈ ఎపిసోడ్ ఏం తెలుసుకోబోతున్నాం అనేది చూద్దాం. అయితే ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా మనము మిత్రుల వల్ల కలిగే లాభాలు మనం తెలుసుకున్నాం. అంటే ఆపదల నుంచి బయటపడవచ్చు, ఎంతో నీతివంతంగా నిజాయితీగా ఉంటాం. అయితే ఇప్పుడు మిత్రుల వల్ల కలిగే భేదాలు కూడా ఏమిటో తెలుసుకుందాం. అయితే దక్షిణ దేశంలో అపక్షతి అనే ఒక పట్టణం ఉంది. దాంట్లో వర్ధమానుడు అనే ఒక వర్తకుడు ఉన్నాడు. అయితే వాళ్ళ బంధువుల కన్నా వర్ధమానుడు వాళ్ళ బంధువులు చాలా సంపన్నులు అనమాట. అయితే వర్ధమానుడు అనుకుంటాడు, నేను నా బంధువుల కంటే ఎక్కువ సంపదను సంపాదించాలి అని అనుకుంటాడు. అప్పుడు బుద్ధిమంతుడు అనేవాడు విద్యాదానాన్ని సంపాదించాలి, సంపాదించిన దాన్ని దాన ధర్మాలు చేయాలి. అప్పుడు వర్తకుడు అనేవాడు వర్తకమే చేయాలి అని అనుకుంటాడు. అనుకున్నదే తడవుగా ఓ మంచి రోజు చూసుకొని వర్ధమానుడు విదేశానికి వెళ్తాడు. అయితే అక్కడ విదేశీయులు ఎక్కువగా కొన్న వస్తువుల్ని ఆ గాడిదల మీద, కంచెర గాడిదల మీద, బండ్లలో, గుర్రాల్లో, ఎద్దులతోటి మొత్తం ఆ సరుకులన్నీ సర్దేస్తాడు, ఎద్దుల బండ్లలో అన్నింటినీ. అయితే వాటిని ఇంకా కొంతమంది సేవకుల్ని తీసుకొని పట్టణానికి తిరిగి తన పట్టణానికి బయలుదేరతాడు. అయితే దాదాపు చాలా దూరం అలా ప్రయాణించారు. ఒక కొండ వద్దకు వచ్చేసరికి అక్కడ సంజీవకుడు అనే ఎద్దు ఇక బండి లాగలేక ఆ శక్తి కోల్పోయి కింద పడిపోతుంది. అప్పుడు వర్ధమానుడు బండి దిగాడు. సంజీవకుడి పరిస్థితిని చూసి ఈ ఎద్దుని తీసుకెళ్లడం కానీ తిరిగి వెనక్కి పంపడం కానీ సాధ్యం కాదని గ్రహించాడు. అప్పుడు ఇద్దరు సేవకుల్ని దగ్గరే ఉన్న గ్రామానికి పంపి ఒక బలిష్టమైన ఎద్దును తీసుకో తీసుకు తెప్పించాడు అన్నమాట. అయితే ఆ ఎద్దును బండి కట్టేసి ఇక సంజీవకుడిని ఆ భయంకరమైన అరణ్యంలోనే వదిలేసి తిరిగి తన దాన్ని తను వెళ్ళిపోయాడు వర్ధమానుడు. అయితే సం సంజీవకుడికి లేచే శక్తి లేదు కదా, అక్కడే దొరుకుతున్న గడ్డిని నీటిని తాగి ఒక రెండు మూడు రోజులు అలా గడిపేసింది. ఆ తర్వాత సంజీవుడికి ఆ, ఇక లేచే శక్తి వచ్చింది. ఇక అక్కడే గడ్డి మేస్తూ, పచ్చి గడ్డి మేస్తూ, అక్కడ తీయని నీళ్ళు తాగుతూ ఆనందంగా ఆ అరణ్యంలోనే జీవించసాగింది. ఒకరోజు సంజీవకుడు తన కడుపు నిండడంతో పట్టలేని ఆనందంతో రంకె వేస్తుంది. అప్పుడు ఆ రంకెంత అడవంతా మారుమోగిపోతుంది. అది విన్న ఆ అడవికి రాజైన పింగళకుడు అనే సింహం బెదిరిపోతుంది. ఏంటిది ఈ శబ్దం, ఏ జంతువు చేస్తుంది, నాకంటే బలమైన జంతువు ఏదైనా అడవిలోకి వచ్చిందా అని అనుకుంటుంది. అని అనుకుని నిర్ఘాంతపోతుంది. అయితే ఆ అడవిలోనే కటక, దామనక అనే రెండు నక్కలు కూడా ఉంటాయి. అవి పొదల చాటున మాట్లాడుకుంటూ ఉంటాయి. దామనక, సింహం చూడు, ఎద్దు ఒక సాధు జంతువైన ఎద్దు వేసే రంకెలకు ఎలా భయపడిపోతుందో అని చెప్తుంది. అప్పుడు దామనకుడు అంటాడు, ఆ ఇదే సమయం, ఇదే సరైన సమయం, మనం రాజు వద్దకు వెళ్ళి కొన్ని మాటలు చెప్పి అతని దయను సంపాదించుకుందాం అంటూ చెప్తుంది. అప్పుడు కటక దామనకుడిని అడుగుతాడు, అదేంటి అతని దయ్యం మనకెందుకు, పూర్వం ఇలాగే సంబంధం లేని విషయంలో ఒక కోతి దూరి తన ప్రాణాలను పోగొట్టుకుంది అంటూ కటకుడు దామనకుడికి ఈ కథను చెప్పడం ప్రారంభిస్తాడు. ఇంతకీ ఆ కథ ఏమై ఉంటుంది? దామనకుడు సింహాన్ని, పింగళకుడు అనే సింహం దయని ఎందుకు సంపాదించాలనుకుంటున్నాడు అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Okay friends, past episodes description కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది పాస్ట్ ఎపిసోడ్స్ లింక్. అయితే ఈ పంచతంత్ర కథలన్నీ చూడండి. ఇంకా మరిన్ని కథల కోసం వెంటనే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ కోతి కథ ఏంటో మనం తెలుసుకుందాం. ఇక దామనకుడు సింహం వద్దకు వెళ్ళి ఏం చెప్తుందో కూడా తెలుసుకుందాం. అంతవరకు బాయ్. నేను మీ ప్రణతిర్మయి.